హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన mokkajonna garelని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈరోజు మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఇవైతే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు చాలా ఫాస్ట్గా జస్ట్ ఫైవ్ మినిట్స్లో చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. ఇక ఆలస్యం చేయకుండా mokkajonna garelu తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రేకులు కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత ముందుగా ఒలిచి పెట్టుకున్న mokkajonna గింజలన్నీ కూడా వేసుకుని ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకుని మరీ మెత్తగా కాకుండా బరకగా కచ్చబచ్చగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ mokkajonna గింజలు తగిలే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే అక్కడక్కడ మనం తినేటప్పుడు mokkajonna గింజలు తగులుతుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో మరింత టేస్ట్ కోసం రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా యాడ్ చేసుకుంటే mokkajonna garelu taste ఇంకా బాగుంటుందండి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కొద్దిగా పిండిని తీసుకుని రోల్ చేసుకుని తర్వాత ఈ విధంగా గారెలా చేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న mokkajonna garelని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వెంటనే తిప్పకూడదండి, కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత టూ సైడ్స్ కూడా ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. సో అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన mokkajonna garelu అయితే రెడీ అయిపోయాయి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ లేదంటే మార్నింగ్ టిఫిన్ కింద కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా హెల్తీ రెసిపీ కూడా, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఒకసారి mokkajonna garelని మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక నచ్చిందో లేదో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.